Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు పంజాబ్ ఇష్యూలో 10 సార్లు క్షమాపణ చెప్పింది congress అధిష్టానం, congress అధినాయకత్వం 10 సార్లు క్షమాపణ చెప్పింది. తెలంగాణను తమిళనాడు విషయాల్లో 9 సార్లు చెప్పారు. మనం క్షమాపణ చెప్పమని కూడా అడగట్లేదు. కనీసం ఆంధ్రప్రదేశ్ విషయంలో విభజన సమయంలో ఆంధ్రులకు అన్యాయం జరిగిందో లేకపోతే తొందరపడ్డాము, అన్యాయం కాకపోయినా మీకు ఏవో అన్ని విభజనలో అనేక హామీలు అవి పెట్టాము, అనేక పథకాలు పెట్టాము, ఇది బాధ్యత వహిస్తాము, లేకపోతే మేము తొందరపడ్డాము ఇవన్నీ మేము సవరిస్తామనే మాట కూడా ఎందుకు అనలేకపోతున్నారు అంటే ఆంధ్రులు అంటే లోకువ. రెండో విషయం ఏంటంటే 77లో మొత్తం అందరూ జనతా పార్టీ హయాంలో గాలిలో మొత్తం అంతా తోసిపోతే ఆంధ్రప్రదేశ్లో 41 సీట్లు ఇచ్చారు, 42కి కరెక్ట్ ఆంధ్రప్రదేశ్లో. 78లో ఇందిరా congress విడిపోయి ఒక ఆవిడ వచ్చినప్పుడు, అస్తంకృతితో వచ్చినప్పుడు ఇందిరాగాంధీని ఫస్ట్ ఆదరించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రులు ఇలాంటి ఆ పార్టీ, ఇలాంటి ఇంత హవా వెలగిన పార్టీ ఇందిరాగాంధీని అద్భుతమైన మెజార్టీతో మెదక్ నుంచి నెగ్గించిన రాష్ట్రం ఇది. మీకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ అంటే ఇంత చిన్న చూపు congress అధిష్టానానికి అన్న విషయాన్ని మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండి ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, మీరు సిడబ్ల్యూసీ స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు పల్లంరాజు గారు ఉన్నారు, కేంద్ర మంత్రి చేశారు, అనేక పోస్టులు చేశారు. మీలాంటి వాళ్ళు ఎందుకు గట్టిగా ప్రచారం చేయలేకపోతున్నారు? అంత లాబింగ్ ఎందుకు చేయలేకపోతున్నారు?
congress పార్టీకి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ప్రత్యేకమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు మెదక్ నుంచి గెలిచినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రానికి దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని 2004 నుంచి 14 వరకు అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసింది congress పార్టీ. విభజన అనేటువంటి అంశం వచ్చిన తర్వాత విభజన అంశాన్ని తట్టుకోవడం కోసమే congress పార్టీ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఆనాడు ఆలోచన చేసి 5 లక్షల కోట్ల రూపాయల విభజన హామీలు పెట్టారు. మేము అనుకోలేదు ఇలాగా తిరిగి congress పార్టీ వచ్చి ఉంటే పార్లమెంట్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఉంటుంది ఒక పార్టీ అనుకోలేదు. Government is a continuous process. Either BJP it may be in the power or Congress may be in the power. 2014లో విభజన హామీలు చేశాక ఎందువరకు ఇంప్లిమెంట్ చేయలేదు? చేయని పాపం భారతీయ జనతా పార్టీ, అడగని పాపం చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. ఈ 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, 5 సంవత్సరాలు అంతకుముందు చంద్రబాబు నాయుడు చేశారు. వాళ్ళు ఏం సాధించారు? భారతీయ జనతా పార్టీ ఏం చేసింది?
వాళ్ళు సాధించినా సాధించకపోయినా ఇద్దరిని చెరుకోసారి ఆదరించారు.
సో
congress ఈ పాప భారం congress ఇవాళకి మోస్తోంది, రేపు కూడా మోయబోతోంది అన్నట్టుగా ఉంది.
డెఫినెట్గా congress పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా కానీ congress పార్టీ కార్యకర్తగా కానీ జరిగినటువంటి ఏదైతే డివిజన్ అనేటువంటిది ఉందో అది మనస్తాపం కలిగించినటువంటి మాట వాస్తవం, ప్రజలకి ఇబ్బంది కలిగించినటువంటి మాట వాస్తవం.
మీరు ఒక విషయం అండి,
డెఫినెట్గా దాన్ని how to overcome అనేటువంటి దానికోసమే ఈ స్పెషల్ కేటగిరీ స్టేట్ అవన్నీ పెట్టాం.
అసలు ఆ ప్రయత్నం ఈ 10 ఏళ్లలో ఏమి ఎందుకు జరగలేదని నేను అడిగేది అది. ఆ ప్రయత్నం 10 ఏళ్లలో చేస్తే మీ పరిస్థితి మెరుగుపడాలి కదా.
లేలే 10 ఏళ్ల నుంచి రకరకాల లేలే
14 కంటే కూడా 19లో ఇంకా తక్కువ వచ్చేసి ఓట్లు.
బలమైనటువంటి నాయకులు ఉన్నవాళ్ళు వెళ్ళిపోవడం వల్ల 14లో పరిస్థితి వేరు. ఇప్పుడు రాజకీయాల్లో పోలరైజేషన్ జరిగింది, అనేక మంది రెక్కలు వచ్చిన పక్షులు ఎగిరిపోతాయని చెప్పి ఇక్కడ పవర్ ఎంజాయ్ చేసిన వాళ్ళు కదా అక్కడ ఉన్నది.
ఇప్పుడు మీకు ఒక కేవలం ఆంధ్రప్రదేశే కాదు, అనేక రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు మీరు.
ఏఐసిసి తరఫున అనేక రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేసిన ఇది కూడా ఉంది. అన్ని రాష్ట్రాల్లో లాబింగ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఎంత గట్టి ప్రెజర్ ఇస్తారో. ఆంధ్రప్రదేశ్ నాయకులుగా మీరు ఎందుకు ప్రెజర్ ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు కనీసం హామీలు సాధించలేకపోతున్నారు? నేను అన్నది ఏంటంటే congress అధికారంలో ఉండక్కర్లేదు.
హామీలు సాధించడానికి
congress ఎందుకంటే అధికారంలో ఉండలేకపోయినా ప్రధాన ప్రతిపక్షం ఇవాళ దేశంలో.
లోక్సభలో ఆ వేళ ఉన్నటువంటి మా నాయకులు మాట్లాడారు. ఇదే ఖార్గే గారు అప్పుడు లోక్సభలో ఉండేవారు. రాజ్యసభలో ఉన్నటువంటి మా నాయకులు మాట్లాడారు. వీళ్ళిద్దరూ కూడా మాట్లాడారు. మొన్న కూడా ప్రైవేట్ మెంబర్స్ బిల్ పెట్టారు. మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనేకమైనటువంటి అంశాలు పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు రాజ్యసభలో ఉండగా number of times private member బిల్లుని ఇంట్రడ్యూస్ చేయడం కానీ దానికి కానీ దాన్ని అల్టిమేట్గా బీజేపీ ఏం చేసింది, ఫైనాన్స్ బిల్ అని చెప్పేసి ఇవన్నీ వెనక్కి తోసేసినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఇప్పుడు మాకు కంఫర్టబుల్ పొజిషన్ వస్తే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కంఫర్టబుల్ పొజిషన్ అంటే అధికారంలోనే రావక్కర్లేదు, ప్రధాన ప్రతిపక్షం అయినా సరే ఆంధ్రప్రదేశ్ విషయంలో మేము గట్టిగా పోరాడతాము, మీకు రావాల్సినవన్నీ కూడా రాబడతామనే హామీని మీరు మేనిఫెస్టోలో ఇవ్వగలరా?
100% రేపే మేము ఆల్రెడీ మా మేనిఫెస్టో, లోకల్ మేనిఫెస్టోలో, స్టేట్ మేనిఫెస్టోలో పెట్టాం. సెంట్రల్ మేనిఫెస్టో రేపు ఉదయం ఏఐసిసిలో ఖార్గే గారు రిలీజ్ చేస్తున్నారు. దాంట్లో కూడా congress పార్టీ పెడుతుంది. We are for special category status, we are for implementation of the EP reorganisation act. AP reorganisation act implement అయితే మనకి విభజన హామీలు అన్నీ వస్తాయి. పోలవరం వస్తుంది, నివాసితులకి కాంపన్సేషన్ వస్తుంది, ట్రైబల్ యూనివర్సిటీస్ వస్తాయి.
ఆస్తుల పంపకం మాట మాట్లాడండి,
ఆస్తుల పంపకం అనేటువంటిది it has to taken by the government of India.
మరి అది ఇప్పుడు ఆ పనే చేయట్లేదు, జరగట్లేదు.
ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో హోమ్ మినిస్ట్రీ కిందకు వస్తాయి అవన్నీ కూడా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కిందకు వస్తాయి. రెండు రాష్ట్రాలను కూడా మా పార్టీ అధికారంలో లేదు. తెలంగాణ మొన్నటి వరకు టీఆర్ఎస్ ఉండేది, ఇక్కడ చంద్రబాబు నాయుడు జగన్ చేశారు.
ఇప్పుడు పోనీ వచ్చింది కదా.
ఇప్పుడు మా అధికారం వచ్చిన తర్వాత ఫాస్ట్గా మొదలుపెట్టారు కదా. మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏపీ భవన్ విభజనకు సంబంధించినటువంటి అంశాలు ఆల్రెడీ ఒక కొలుకు చేరుకున్నాయి. తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ చాలా క్విక్గా యాక్షన్ తీసుకుంటుంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు కానీ ఇమీడియట్గా స్పందించారు. ఏపీ భవన్కి సంబంధించి బైఫర్కేషన్ జరిగింది. ఇంకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో సంస్థలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా బైఫర్కేట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. According to government of India మన షేరింగ్ ఏదైతే ఉంటుందో ఆ షేరింగ్ ప్రకారం ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవన్నీ కూడా డెఫినెట్గా వస్తాయి త్వరలో.
ఇప్పుడు ఎన్నికల విషయానికి వస్తే ఈ ఎన్నికల్లో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఆంధ్రప్రదేశ్ వరకు అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ స్థానాల్లో మీ టార్గెట్ ఎంత, కనీసం టార్గెట్ ఎంత?
డెఫినెట్గా ఉన్నతమైనటువంటి సంఖ్య వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూసాం. మణిపూర్ లాంటి సంఘటన జరిగిన తర్వాత ఈ దేశంలో బాధ్యత కలిగినటువంటి ప్రధానమంత్రి కనీసం విజిట్ చేయకపోగా, అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ స్పందించకపోగా, రాజ్యాంగ వ్యవస్థలు ఎవరు స్పందించకపోగా, మనుషులకు మానవ హక్కులే లేనటువంటి పరిస్థితి, మానవ హక్కులకు భంగం కలిగించి లోపల వాళ్ళని బయటకు పోనివ్వలేదు, బయట వాళ్ళని లోపలికి రానివ్వలేదు, నరమేధం జరిగినటువంటి సంఘటన చూసాం. ఉత్తరప్రదేశ్లో ఉన్న లాంటి సంఘటనలు చూసాం. ఒక దళిత బాలిక మీద జరిగినటువంటి అత్యాచారం కానీ, ఆమెను చంపేయడం కానీ, దాని తర్వాత వాళ్ళ బాడీ కూడా తల్లిదండ్రులకి ఇవ్వనటువంటి పరిస్థితి. బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నాం అని భయపడుతున్నాం. ఇది ప్రజాస్వామ్యం దీనికోసం వచ్చింది.
ఇప్పుడు మీరు అన్నీ చెప్పినవన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి. కనీసం ఆ వర్గాలు ఎవరు కూడా మీ వెంట లేరే ఇప్పుడు. అది నేను చెప్పేది.
డెఫినెట్గా అందరూ స్పందిస్తారు అవసరం వచ్చినప్పుడు.
ఇప్పుడు ఆ వర్గాలన్నీ కూడా మీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వరకే వద్దాం సార్.
అవసరం
ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే మీరు చెప్తున్న ఎస్సీ వర్గాలు కానీ మైనార్టీలు కానీ పూర్తిగా జగన్ వెంట ఉన్నారు. ఏమంటే మా వాస్తవాలు మాట్లాడుకుందాం. బీసీలు అందరూ తెలుగుదేశం నుంచి, తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి బీసీలు అంతా ఎక్కువ తెలుగుదేశంతోనే అంటకాగుతున్నారు, బాగా తెలుగుదేశంతోనే ఉన్నారు. ఏమంటే ఇవాళ మరి ఎలా ఉంటాయి ఏమిటి అన్నది అది వేరే సంగతి. మధ్యతరగతి మీకు అక్కర్లేదు, ఎవరికి అక్కర్లేదు, అదే పరిస్థితి. మధ్యతరగతి గురించి వాడికి ఓటు వేద్దాం ఏమో అన్నది కూడా వాడు కూడా అంత గొప్ప కొత్తగా మనం ఓట్లు వేద్దామనే ఆలోచన మధ్యతరగతికి ఉండదు. ఇవి మూడు ఉన్నాయి, పార్టీలకి ఉంది, వీళ్ళకి ఉంది, వాళ్ళకి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కనీసం మళ్ళీ మన ఓటు బ్యాంక్ అన్నదాన్ని, congress ఓటు బ్యాంక్ అన్నదాన్ని రీగెయిన్ చేయడం గురించి కానీ, లేకపోతే ఇప్పుడు బీజేపీ ఎలా రీగెయిన్ చేసింది, కొత్త ఎప్పుడు ఓటు వేయని వాటిని కూడా బీజేపీకి ఓటు వేయాలనిపించుకునే పరిస్థితి మన రాష్ట్రంలో లేకపోవచ్చు, దేశంలో తెచ్చుకుంది కదా. అలాంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్లో ఎందుకు జరగట్లేదు? ఆంధ్రప్రదేశ్లో మీరు ఎందుకు చేస్తారు? ఎందుకంటే జీరోకి వచ్చేసారు. ఈ జీరో నుంచి మీరు ఎదగడానికి ఏం చేస్తారు? అది నేను అడిగాను.
2% జీరో కాదు, last time it was
అదే 2% అంటే congress విషయంలో zero, 2% అంటే నేను సీట్ల విషయంలో జీరో సీట్లు.
so okay, that maybe not zero. Congress Bharatiya Janata పార్టీకి అయితే నోటా కన్నా తక్కువ వచ్చినటువంటి పరిస్థితి.
ఇప్పుడు అది వేరు కదా. congress భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఎప్పుడు పరిపాలించలేదు.
ఇప్పుడు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ
భారత స్వరాజ్యం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎప్పుడు పరిపాలించలేదు.
ఎస్ డెఫినెట్గా ఒక పొటెన్షియల్ స్టేట్ని congress పార్టీ కానీ మేము కానీ లూజ్ అయినటువంటి విషయం వాస్తవం. Facts are facts. దీంట్లో అది ఎటు సైడ్ నుంచి జరిగాయి అనేటువంటి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లాస్ట్ టైం ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే congress, కాంగ్రెసే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా ప్రజలు భావించారు. ఈవేళ ముసుగు తొలగిపోయింది. ఉన్నటువంటి అంశాలన్నీ ఆయన చూశారు. ఉన్నటువంటి అన్ని అంశాలు చూసిన తర్వాత ఏం చేసింది? 2004 నుంచి 14 వరకు ఈ రాష్ట్రంలో congress పార్టీ బలమైనటువంటి నాయకత్వాన్ని ఇచ్చింది. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కానీ, రోసయ్య గారి నేతృత్వంలో కానీ congress ముఖ్యమంత్రులు ఎవరున్నా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసాం. 4% మైనార్టీస్ రిజర్వేషన్ congress ఇచ్చింది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ congress ఇచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీ congress పార్టీ పెట్టింది, ఫీజు రియంబర్స్మెంట్ congress పార్టీ ఉంది. జాతీయ స్థాయిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, ఇటువంటి పథకాలన్నీ congress పెట్టింది. Now people are realising. ఈ 5 సంవత్సరాల ఇద్దరి యొక్క ముసుగు తొలగిపోయిన తర్వాత ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
అంటే ఇప్పుడు 14లో